ఈరోజు బైబిల్ ధ్యానము: ప్రభువైన యేసు రక్తం వలన కలుగు ధైర్యము. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు అయిన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పంతొమ్మిది మరియు ఇరవై వచనములు. పాత నిబంధన కాలములో అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించుట కొరకైన మార్గము అడ్డతెర చేత మూయబడి ఉండేది. ప్రధాన యాజకుడు కూడా సంవత్సరమునకు ఒక్కసారి మాత్రమే బలిగా అర్పింపబడిన బాల్యార్పణయగు పశువు యొక్క రక్తమును చేత పట్టుకొని భయముతోనూ వణుకుతోనూ అందులోనికి ప్రవేశించుచుండెడివాడు. ఎందుకనగా అది అతనికి మరణ మార్గముగా మారగలదు. అయితే దేవునికి స్తోత్రము, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రక్తము ఇదే మార్గమును మనకు జీవ మార్గముగాను జీవము గల మార్గముగాను మార్చి ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పంతొమ్మిదిలో చెప్పబడిన అతి పరిశుద్ధ స్థలము నందు ప్రవేశించుటకు అనునది ఇంగ్లీష్ బైబిల్ నందు అతి పరిశుద్ధతలోనికి ప్రవేశించుటకు అని తర్జుమా చేయబడెను. ప్రభువైన యేసు యొక్క రక్తము ద్వారా మనము అతి పరిశుద్ధమైన జీవితంలోనికి ప్రవేశించుటకు ధైర్యమును కలిగి ఉన్నాము. ఇదెంత గొప్ప భాగ్యము! ఆయన యొక్క రక్తము ద్వారానే మనము అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించగలము. మనము ఒక అతి పరిశుద్ధమైన జీవితము జీవించగలము. ప్రభువైన యేసు యొక్క రక్తము చేత కడగబడిన ఒక పరిశుద్ధుడు లోతైన సమస్యలలో కూడా దైవికమైన ధైర్యము గల వ్యక్తిగా యుండును. నీతిమంతులు సింహముల వలె ధైర్యముగా నుందురు. ఎల్ల మృగములలో పరాక్రమం గలదై ఎవనికైనా భయపడి వెనుకకు తిరగని సింహము. సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటవ వచనము మరియు ముప్పయో అధ్యాయము ముప్పయవ వచనము అని మనము చదువుచున్నాము. నీ జీవితమునందు ఏదైనా పాపమును నీవు మరుగు చేసి ఉన్న ఎడల ఆపద సమయమునందు నీకు ఎట్టి ధైర్యము లేకుండా పోవును. నీ యొక్క హృదయము మైనము వలె కరిగిపోవును. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. మనము అతి పరిశుద్ధ స్థలము నూతన యెరూషలేము సియోనులోనికి ప్రవేశించుటకు మనకు ధైర్యమున్నట్లుగా మన హృదయమును ప్రభు అయిన యేసు యొక్క రక్తము చేత కడుగబడినదిగా కాపాడుకొనుటకు ప్రభువు తానే మనందరికీ సహాయము చేయునుగాక.